మ్యాక్సిమం పసుపు కొమ్మలన్న, మిగతా అన్నీ చిన్న చిన్నవి.
మూడు వంతులు పసుపు.
నాలుగున్నరకి శుభంమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో ఫైర్ మెసేజ్ రావడం జరిగింది. ఇమీడియట్గా గుంటూరు, మంగళగిరి, తెనాలి తెనాలి నుంచి ఫైర్ టెండర్స్ని మొబిలైజ్ చేయడం జరిగింది. ఫోర్ థర్టీ నుంచి ఇక్కడ ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ జరుగుతుంది.
ఎంట్రీ పాయింట్స్, ఒక ఎంట్రీ పాయింట్ నుంచి మనం ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాము. అక్కడ ఎంట్రీ పాయింట్స్ లోపల ఫైర్ ఫైటింగ్ చేయడానికి చాలా కష్టతరంగా ఉంది కాబట్టి ఒక ఒక సైడ్ నుంచి కంప్లీట్గా ఫైర్ ఫైటింగ్ చేయడం జరుగుతుంది. ఆ, ఇది కంట్రోల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మనం ఎంత అయితే ప్రాపర్టీ బయట ఉన్న ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని దాన్ని సేవ్ చేయడం జరుగుతుంది. లోపల ఉన్న ప్రాపర్టీని మనం ఫైర్ ఫైటింగ్ ద్వారా మనం ఎంతవరకు పాసిబిలిటీ ఉందో అంతవరకు చేస్తున్నాం. కొంచెం టైం పట్టే అవకాశం ఉంది, ఎందుకంటే లోపల వెళ్ళే ప- వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి బయట నుంచే ఫైర్ ఫైటింగ్ అనేది కొనసాగుతుంది. ఇంకా విజయవాడ నుంచి కూడా టీటీలు తెప్పిస్తున్నాం. దాన్ని దాని ద్వారా కూడా ఫైర్ ఫైటింగ్ చేపిస్తాం. కంప్లీట్ ఈ నైట్ అంతా ఫైర్ ఫైటింగ్ అనేది కొనసాగుతుంది.